లోబడ్డం అంటే ఏంది? అణుకువగా ఉండడం. ఎవరైతే దేవుడికి లోబడతారో వాళ్ళ ఎదుట ఆటోమేటిక్గా వాడు పారిపోతాడంట. ఇక్కడ ఏముందంటే నువ్వు ప్రార్థన చేయి చెయ్యి అవన్నీ చెప్పబట్ల. అసలు మనం కేవలం దేవుడికి లోబడితేనే అపవాది మన దగ్గర నుంచి పారిపోతాడని ఉంది. విశ్వాసకు ఉండాల్సిన లక్షణం కానీ, లేకుంటే విశ్వాసకు ఉండే సత్కార్యం కానీ, లేకుంటే విశ్వాసకు ఉండే క్రియ కానీ, మొట్టమొదటిది ఏంటంటే దేవుడికి లోబడాలి. ఎవరైతే లోబడతారో వాళ్ళ దగ్గర నుండి అపవాది ఏమవుతుంది? పారిపోతుంది. దేవుని స్తోత్రం.
Praise the Lord.
నువ్వు ప్రార్థన చేస్తే పారిపోద్ది, అది వేరే సబ్జెక్టు. నువ్వు విశ్వాసం కలిగి అధికారంతో గర్దిస్తే పారిపోద్ది. దేవుని స్తోత్రం.
Praise the Lord.
నువ్వు మంచి ఆరాధికుడు అయితే దావీదు కదా, ఆ సౌలుకు దురాత్మ వచ్చినప్పుడు ఆయన ఆరాధిస్తున్నప్పుడు అపవాది పారిపోద్ది. హల్లెలూయా.
స్తోత్రం.
మనకి ఎన్నో కోణాలు ఇచ్చాడు, ఎన్నో రూట్లు ఇచ్చాడు, ఎన్నో అధికారాలు ఇచ్చాడు, ఎన్నో వాగ్దానాలు ఇచ్చాడు, ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చాడు. అన్ని రూట్లలో ఎన్ని మనం పొందుకోవడానికి ఆయన అధికారాలు వరాలు ఏం ఉపయోగించకుండానే పారిపోతుంది. ప్రతి ఒక్క విశ్వాసలో ఉండాల్సిందనమాట దేవుడికి లోబడాలి. ఈరోజు లోబడేది మనం నేర్చుకోవాలి. ఎవరైతే దేవుడికి లోబడే వాళ్ళుగా ఉంటారో వాళ్ళే అపవాదిని ఎదిరిస్తారు.
Praise the Lord.
వాళ్ళ దగ్గర నుంచి అపవాది పారిపోద్ది.
Amen.